కొంతమంది నేను సౌందర్య అనే ఆ ఎల్లమ్మ సిగమూగే అమ్మాయి వాళ్ళ విలేజ్ వాళ్ళ దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకొని అమ్మాయిని బ్యాడ్ చేస్తున్నా అని నన్ను కావాలని టార్గెట్ చేసి ఫేమస్ అయిన సౌందర్య ఆ ఫేమ్ తట్టుకోలేక నీకు గ్రడ్జ్ ఉంటే నువ్వు పని చేసి చూపి, కానీ ఇట్లా తమ్లెన్ల మీద నా పేర్లే ఇట్లా వేసి నా ఫోటోలు వేసి ఇది కాదు. అమ్మాయికున్న ఫేమ్ను ఖరాబ్ చేయాలి, అమ్మాయిని ఖరాబ్ చేయాలని నేను తెలిస్తే నేను నాకు రావు మరి ఆ బురిడి మాటలు. రెండు కేసులు పెడితే కూడా నేను భయపడలే. నా గురించి డబ్బులకు ఇట్లా అట్లా అమ్మాయిని బ్లేమ్ చేస్తున్నారు కదా, ఆ విషయంలో సంతోష్ అనే వ్యక్తి వాస్తవాలు బయట పెట్టకపోతే నువ్వు అక్కడికి వెళ్ళు, వెళ్ళి ఎంక్వైరీ చేయి. నేను ఊరు వాసుల ముందు వీడియో తీసిన, నీకు దమ్ముంటే నువ్వు పోయి ఎంక్వైరీ చేయి. నేను ఓన్లీ సర్పంచ్ని ఇంటర్వ్యూ చేద్దాం, సర్పంచ్ గురించి చెప్తుందన్న దాంతో నేను సర్పంచ్ని అడిగిన, నువ్వు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? అక్కడ బయట పెట్టిన నిజాలే ఇవన్నీ.
ఇరవై మంది కూర్చున్నాం మేము, మీరందరూ నాశనం అయిపోతారని మాట్లాడుతుంది ఆమె.
భూమిలో పాతి పెట్టలే వచ్చింది అంత నాలెడ్జ్ లేను అని అనుకున్నావా? మీకు తెలియవచ్చు, వీడు చదువుకోలేదు కదా, వీనికి ఏం తెలుసు అనుకోవచ్చు. మరి నువ్వు బాగా చదివినారు కదా మీరు, మరి మీరు ఎందుకు వేయలే ఆ క్వశ్చన్లు, ఎందుకు గుంజలేకపోయారు? ఆ అమ్మాయిని పట్టుకొని వాళ్ళ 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 మమ్మీ డాడీ ఒక దుకాణం ముందేసుకొని ఏదైతే తండావాసులను ఆగం చేసుడు, నోటికి ఎంతో అంత మాట్లాడు, ఏదైతే దేవుణ్ణి పాతి పెట్టిండ్రా లేదా అనేది నేను బయటికి లేకపోతే ఈ విషయం మీద నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. పొలిటికల్ లీడర్లు మాట్లాడతాం, పొలిటికల్ చూడలేదా పొలిటికల్ లీడర్లు మాట్లాడింది పెట్టాలా లింకు?
ఉన్నది కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలను.
రేవంత్ రెడ్డి గారిని నెగిటివ్ చూపించి మళ్ళీ కుర్చీ గుంజుకోవాలన్న ఆలోచన ఏదైనా ఉందా? సౌందర్య విషయంలో సంతోష్ అనేటువంటి నిజంగానే అట్లా చేస్తే మాత్రం హాయ్ హలో, ఎందుకు మళ్ళీ మీ ముందుకు రావాల్సి వచ్చిందంటే జెన్యున్గా ఏదో ఒకటి లేకుంటే మాత్రం మీ ముందుకు రాను. మీరు కూడా నన్ను అలాగే ట్రస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you, నా మీద మీరు అంత నమ్మకం పెట్టుకున్నందుకు, మీరు నన్ను నమ్మినందుకు. ఏ రోజు మీ మీ నమ్మి నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు ఏ రోజు నేను ఒక మాట రానివ్వను. ఇన్ కేసు వచ్చిన రోజు నేను ఉన్నా లేకున్నా ఒకటే ఒక మాట. ఎందుకు మళ్ళీ వచ్చినంటే కొంతమంది నేను సౌందర్య అనే ఆ ఎల్లమ్మ సిగమూగే అమ్మాయి వాళ్ళ విలేజ్ వాళ్ళ దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకొని అమ్మాయిని బ్యాడ్ చేస్తున్నా అని కొంతమంది బయట మాట్లాడుతున్నారు. ఇంకోటి, ఆమె ఫేమస్ అయితే తట్టుకోలేక ఆమెను బ్యాడ్ చేస్తున్నా అని కొంతమంది తమ్లైన్లు కూడా పెట్టడం జరిగింది. బట్ అది నేను వ్యవస్థను తప్పు పట్ట, ఎందుకంటే వ్యవస్థ ఎప్పుడు ఇంకొకరి మీద ఫోకస్ చేయదు. నేను ఇంకోటి కూడా మీకు చెప్తాను, మీకు నాకు వ్యూవర్షిప్ వస్తుందని కావచ్చు, వ్యూవర్షిప్ అనేది నాకు ఒక్కనికి సొంతం కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నాకు రావచ్చు, రేపు మీకు రావచ్చు. జనాలు అనేటోళ్ళు కంటెంట్ ఎవరిని తెస్తే అలా ఆదరిస్తారు. మంచి మంచి తోపు యాంకర్లు ఉన్నారు మన దగ్గర, మంచి మంచి క్వశ్చన్లు అడిగేటోళ్ళు, ఇంకా మంచిగా అడిగేటోళ్ళు. ఓకేనా? నేనంటే మొన్న వచ్చిన, గుర్తుపెట్టుకోండి, నేను ప్రతిదానికి నేను రెడీ, నేను జెన్యున్గా మాట్లాడడానికి నేను రెడీ. మీరు ఎవరైతే నేను రెండు లక్షల రూపాయలు తీసుకున్నా, సౌందర్య ఫేమస్ అయింది, సౌందర్యం అన్న నా కథ. మీకు ఒక ఉదాహరణ చెప్తా, ఈ సందర్భంలో ఒకటి చెప్తా. సంతోష్ అనే వ్యక్తికి మీడియా అయినా సామాన్య ప్రజలైనా నేను ఒకేలా చూస్తా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఒకానొక సందర్భంలో ఒక ఒక లేడీకి ఒక జరిగినప్పుడు చాలా మీడియాలు వెళ్ళినాయి. ఎవరికి, ఎందుకంటే ఏ ఎవరిని తప్పుపట్టడానికి లేదు ఇక్కడ. మీరు ఒకటి అనుకోవచ్చు భయపడి అంటున్నాను, అది కాదు. ఎవరి ప్రాసెస్లో ఎవరి కంటెంట్ వాళ్ళు తెచ్చుకుంటారు. నేను ఎవరిని తప్పుపట్ట, ఏ యాంకర్కి టాలెంట్ వాళ్ళు చూసుకుంటారు. నా స్టైల్లో నేను ఇంటర్వ్యూ చేస్తా, ఇంకో స్టైల్లో ఇంకో, నేను ఎవరిని కించపరిచినట్టు వీళ్ళకి ఇంటర్వ్యూ రావట్లేదు ఇట్లా అన్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కంటెంట్ తెస్తారు, ఓకేనా? ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఒకానొక సందర్భంలో ఒక ఒక వ్యవస్థ ఒక లేడీని బ్లేమ్ చేస్తే నేను దాని విషయంలో నేను కొన్ని ఛానల్స్ తర్వాత నేను వెళ్ళినా, నా దగ్గరికి వస్తే ఆ విషయంలో మీరు డబ్బులు తీసుకున్నాను అన్నారు కాబట్టి చెప్తున్నా ఈ విషయం, ఈ ఉదాహరణ చెప్తున్నా నేను. డబ్బులు తీసుకున్నారు ఆ ఊరోళ్ళ దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకొని అమ్మాయిని బ్లేమ్ చేస్తున్నారు కదా, అలాంటి చీప్ క్యారెక్టర్ కాదు. ఒకానొక సందర్భంలో ఇలాంటిది ఒకటి ఒక లేడీకి జరిగినప్పుడు నేను దాంట్లో నిలబడితే నాకు చాలా మంచి అమౌంట్ ఇస్తున్నారు వీడియోలు రిలీజ్ చేస్తే. నేను అప్పుడున్న అవసరానికి నేను డబ్బులు తీసుకోవచ్చు, కానీ నేను నేను ఏదైనా పని చేస్తే నేను కష్టపడితే డబ్బులు వచ్చేది చూసుకుంటుందని ఒకంది ఊరికే వాంది దోసుకోవాలి వీంది దోసుకోవాలనే మెంటాలిటీలో మా అమ్మ నాన్న నన్ను పెంచాల. ఆ విషయంలో నన్ను ఎంత ఫోర్స్ చేసి నా మీడియా మిత్రులు ఎందుకు ఇదంతా లొల్లి నీ మీద కేసు పెడతారంట, సో కాల్డ్ ఇది అంటే కూడా నేను భయపడలా. ఎందుకంటే కావాలని నేను ఎవరినన్నా బ్లేమ్ చేసి ఏదైనా చేస్తే నేను భయపడతా. నేను జెన్యున్ ఒక దాని మీద నిలబడ్డప్పుడు, నేను చేసే తప్పు కానప్పుడు నేను దేనికైనా రెడీ. రెండు కేసులు పెట్టిరు నా మీద, దాని విషయంలో కూడా రెండు కేసులు పెడితే కూడా నేను భయపడలే. నువ్వు ఇట్లా తమ్లేని పెట్టేసి నా గురించి డబ్బులకు ఇట్లా అట్లా, లేదంటే ఫేమ్ కోసం ఫేమ్ ఉన్న అమ్మాయిని కొన్ని ఛానల్స్, దమ్ముంటే డైరెక్ట్గా మాట్లాడు. నీకు దమ్ముంటే చెప్తున్నా, నేను ఇది కూడా క్లారిటీ ఇస్తున్నా, నేను ఛానల్ యాజమాన్యాన్ని నేను ఏమనట్లా, ఎందుకంటే యాజమాన్యానికి ఇది తెలీదు. యాక్చువల్లీ తెలవంగానే నాకు రెస్పాన్స్ ఇచ్చారు, first of all thank you అన్న, ఓకేనా? కానీ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఢీ కొట్టేటప్పుడు మాట్లాడేటప్పుడు నేను ఒకటే అంటా, జనాలకి వాస్తవాలు తెలియాలి. మీరు చేసినా నేను చేసినా ఇంకోరు చేసినా కామెంట్లు పెట్టిస్తున్నారు కింద. కేసు పెట్టిన విషయం చెప్తా మీకు. కేసు పెడితే మీకు ఇప్పటికి ఇప్పటికి నాకు వచ్చిన నోటీసులు ఇగో, అర్థమైందా? నోటీసులు రెండు పెడితే కూడా నేను ఎవరికి భయపడలా. నువ్వు అనుకుంటున్నావేమో ఏదో చేస్తా ఏదో చేస్తా అని, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడు భయపడతా తెలుసా? నేను చేసిన తప్పైనప్పుడు, నేను వాళ్ళతన వీళ్ళతన డబ్బులు తీసుకొని వీడియోలు చేసినప్పుడు, ఒకరిని బ్లేమ్ చేయడానికి ఒకరి దగ్గర డబ్బులు తీసుకున్నప్పుడు నేను భయపడతా. నా నీ చరిత్ర ఏందో అని మాట్లాడి కామెంట్ పెట్టించారు కదా, నా చరిత్ర చెప్తా విను ఇప్పుడు. నా చరిత్ర చచ్చిపోతావు, నా చరిత్ర తెలుస్తాను. నేను ఎంత మారుమూల ప్రాంతం నుంచి వచ్చినా, నేను ఒక మేకలు కాసుకునే వ్యక్తిని, నేను వ్యవసాయం చేస్తా, వ్యవసాయం చేసుకున్నట్టు నేను నేను మాట్లాడే మాటలు నా ఊరు వాసులు కూడా వింటారు. నేను ఎంత కష్టపడి వచ్చినా, ఈ రోజు ఇక్కడ దాకా ఎట్లా వచ్చినా, ఈ నైన్టీ సిక్స్టీ ఎట్లా పెట్టినా, ఎన్ని కష్టాలు పడ్డా నాకు తెలుసు. ఎందుకంటే ఈ కష్టాలు నా నా అయ్య మా మమ్మీ డాడీకి కావచ్చు, ఇంకోరికి కావచ్చు. మా మమ్మీ డాడీ ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తే ఈ వ్యవస్థ పెట్టి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈరోజు నేను వ్యవస్థ నడిపి ఎట్లా. ఇంకా కొంతమందిని కూడా నా గురించి బ్యాడ్గా ఇంటర్వ్యూలు ఇమ్మని కూడా చెప్పిన రోజులు మీరు ఉన్నాయి.
టైం వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సంతోష్ అనేటువంటి తప్పు చేస్తే దేనికైనా రెడీ. తెలియక చేస్తే నేను ఏం చేయలేను, సరిదిద్దుకుంటా, ఓకేనా? తప్పు చేయను అని చెప్పా, తెలియక ఏదైనా చేస్తే మాత్రం నేను సరిదిద్దుకుంటా. ఇంకోటి, కామెంట్లు పెట్టేయడం. నా చరిత్ర నువ్వు అడిగినావు కదా, నా చరిత్ర తెలిస్తే సస్తారు. నా కష్టాలు, నేను ఎక్కడి నుంచి వచ్చినా, ఏ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చినా నేను ఈరోజు, నేను అందుకే ఏదైనా ఏదైనా పని చేస్తే కష్టం కష్టం చేస్తేనే పది రూపాయలు ఇస్తే నాకు నిమ్మలం ఉంటుంది. పుణ్యానికి వచ్చిన పైసలు తీసుకోను నేను ఎవరి దగ్గర, వాని దగ్గర వీని దగ్గర డబ్బులు తీసుకొని ఇంకోరిని బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ నాది కాదు, గుర్తుపెట్టుకోను. డైరెక్ట్ నీకే చెప్తున్నా, నేను వ్యవస్థను ఏమనట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నన్ను కావాలని టార్గెట్ చేసి ఫేమస్ అయిన సౌందర్య ఆ ఫేమ్ తట్టుకోలేక అమ్మాయిని బ్లేమ్ చేస్తున్నారు కదా, ఆ విషయంలో సంతోష్ అనే వ్యక్తి వాస్తవాలు బయట పెట్టకపోతే, ఇదే ఈ నైంటీ సిక్స్ టీవీ నేను వీడియో ముందు చెప్తున్నా, ఇదే ఈ నైంటీ సిక్స్ టీవీ మీ ముంగట వీడియోలు తీసుకుంటా, ఛానల్స్ అన్ని డిలీట్ చేసి ఈ హైదరాబాద్ నుంచి కట్టుబట్టలతో వెళ్ళిపోతా నా ఊరికి నేను, గుర్తుపెట్టుకో. కట్టు మళ్ళీ ఇంకా ఎప్పుడు వీడియోలలో కనిపించ నేను, ఎవరికి చెప్ప, ఏ ఇంటర్వ్యూలు చెయ్య నేను. నీకు దమ్ముందా చెప్పు, నువ్వురా. ఎవిడెన్స్ లేకుండా ఒక ఆడపిల్ల అబండాలు వేయడు సంతోష్. మీకు తెలుసు కదా, నా గురించి తెలుసు కదా, మీడియా మిత్రులకు కూడా తెలుసు. నా స్నేహితులు ఉన్నారు చాలా మంది మీడియా మిత్రులు, యాంకర్లు, వాళ్ళకు కూడా తెలుసు నేను ఎట్లా అంటున్నా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ దగ్గరికే నేను వెళ్తా, ఓకేనా? పొలిటికల్ లీడర్లు మాట్లాడతాం, పొలిటికల్ చూడలేదా పొలిటికల్ లీడర్లు మాట్లాడింది పెట్టాలా లింకు? నేను సంతోష్ అంటూ ఎవరో తెలియకుండానే నేను వ్యవస్థ నడిపించిన ఎంప్లాయ్మెంట్ పెట్టి. నేను ఈ మధ్య యాంకరింగ్ చేస్తుండొచ్చు, నేను ఏ రోజు నేను ఓనర్గా ఉండి కూడా ఒక యాంకర్గా ఎంప్లాయ్మెంట్ చేస్తా అని చెప్తా అందరికీ. నేను అందరిలాగా హెచ్చులు కొట్టుకోను. నేను నా దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు మంది పిల్లలు పనిచేస్తున్నా, నేను అందరితో ఒక ఫ్రెండ్లీగా మే మూవ్ ఆన్ అవుతా. నేను మాట్లాడే స్ట్రేట్ ఫార్వర్డ్ మాటలు కొంతమందికి నచ్చక వేరేగా మాట్లాడుతుండొచ్చు మేబీ, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా నేను, ఓకేనా? నా ఎవరైతే నీ చరిత్ర అన్నారు కదా, నా చరిత్ర, నేను ఒక యాదవ బిడ్డను, మేకలు కాసే చరిత్ర నాది, నేను మేకలు కాసిన. నీకు దమ్ముంటే నా గురించి ఎంక్వైరీ చేయి, వీడు ఏడే చదువుకున్నాడు, వీడు ఎంత చదివిండు, ఈరోజు ఈ స్థాయిలో ఎట్లున్నాడు, నేను ఈ స్థాయికి రావడానికి నా వెనక కష్టం ఉంది, గుర్తుపెట్టుకో. ఒకరి మీద మాట్లాడేటప్పుడు నేను మాట్లాడేది నిజంగానే అబద్ధం అయితే నువ్వు అక్కడికి వెళ్ళు, వెళ్ళి ఎంక్వైరీ చేయి. నేను ఊరు వాసుల ముందు వీడియో తీసిన, డెబ్బై ఎనభై మంది ఉన్నారు. నీకు దమ్ముంటే నువ్వు పోయి ఎంక్వైరీ చేయి, నీ క్వశ్చన్ చేసే దమ్ముంటే ఎంక్వైరీ చేయి, చేసే శాతనైతే ఎంక్వైరీ చేయి, చెప్తా నేను. సంతోష్ అనేటోడు ఆడ తప్పు చేసిండు, తప్పుగా మాట్లాడిండు, ఆ అమ్మాయిని ఒక ఆడపిల్ల, ఎవరైనా ఆడపిల్లలే, నా దగ్గర పనిచేసే ఆడపిల్లలు కూడా చెల్లి అని పిలుస్తా నేను, నాకు అంత రెస్పెక్ట్ ఆడపిల్లలు అంటే. నీకు తెలుసు ఎంత రెస్పెక్టబుల్గా ఉన్నానో.
ఓకేనా? ఇంకా కొన్ని విషయాలు రానియక నన్ను. నువ్వు పెట్టిస్తున్నావు కదా, కామెంట్లు పెట్టిస్తున్నావు, ఇంకా చేస్తున్నావు కదా, నువ్వు పెట్టించుకో, నాకేం ప్రాబ్లం లేదు. కామెంట్ పెట్టేటోళ్ళు కూడా నేను ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని నేను తప్పు పట్ట. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, మెచ్చుకునేటోళ్ళు మెచ్చుకుంటారు, తిట్టేటోళ్ళు తిడతారు, తప్పులేదు. కానీ నేను చేసేది తప్పైతే మీకు నేను దేనికైనా రెడీ, దేనికైనా నేను రెడీ. ఆ అమ్మాయి నిజంగానే మట్టిలో పాతి పెట్టలేదు, దేవుణ్ణి పాతి పెట్టి తీపియలేదు వాళ్ళు, నిజంగానే దేవుణ్ణి తీసిర్రు, అమ్మాయికి సిగం వచ్చేది నిజమే. వాస్తవాలు మాట్లాడుతుంటే నేను రెడీ, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నేను రెడీ. నువ్వు రెడీయా చూసుకో మళ్ళా. నీకు అంత సినిమా కూడా లేదు నేను చెప్తున్నా, బట్ నీ గురించి మాట్లాడేంత కూడా లేదు. బట్ ఒక వ్యవస్థ పేరు ఖరాబ్ చేస్తున్నావు. నేను నేను దాన్ని బ్యాక్ చేయొచ్చు, కానీ నేను చెయ్యను. నాకు తెలుసు ఆ వ్యవస్థ వాల్యూ ఏందనేది నాకు తెలుసు. ఒక వ్యవస్థను నడిపించి ముందుకు తీసుకెళ్లాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయి నాకు తెలుసు. టైం టు టైం కళ్ళు మూసుకొని తెరిచేలోపు నెల వస్తే జీతాలు ఎట్లా ఇయ్యాలో నాకు తెలుసు. మా అయ్య ఇరవై లక్షలు ముప్పై లక్షలు జాగాలంతో వచ్చి నేను ఈడ మీడియా ఛానల్ పెట్టలా. దమ్ముంటే తెలుసుకో నా గురించి, నా చరిత్ర. వ్యవసాయం చేసినోని నేను, మేకలు కాసినోని. పదిసార్లు చెప్తున్నా, నువ్వు మాట్లాడిన మాటలకి, నువ్వు పెట్టిన తమ్లేనికి నాకు కడుపు రగులుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సంతోష్ అనేటోడు తప్పు చేస్తే నిలదీయాల్సిన అవసరం ఉంది. నేను మీడియా పర్సన్ అని కాదు, మీడియా పర్సన్ అయిన ఒకటే, నా దృష్టిలో నార్మల్ కామన్ మ్యాన్ అయినా ఒకటే. నేను అందరిని ఒకేలా చూస్తా. నేను కేసులు పెడితేనే నేను ఇంతవరకు నేను జనకలేదు. మంచి ప్యాకేజ్ ఆఫర్ చేస్తేనే నేను పట్టించుకోలే, నాకు వాంటెడ్ అప్పుడు డబ్బులు. ఇలాంటి ఈ టైంలో నేను డబ్బులు తీసుకున్నాను ఎట్లా అనుకుంటారు మీరు? అమ్మాయి సూసైడ్ చేసుకుంటే రేపు పొద్దున అమ్మాయి నమ్మి కొంతమంది భక్తులు వస్తున్నారు అక్కడికి, గుర్తుపెట్టుకోండి ఇది. ఆమె వల్ల కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఆడ మొత్తం నాటకం. ఈ విషయంలో సంతోష్ అనేటోడు, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంతోష్ అనేటోడు తప్పు చేస్తే నేను దేనికైనా నేను రెడీ. ఈ నైంటీ సిక్స్ టీవీ లేకుండా నాకున్న ఫోక్ ఛానల్స్ కావచ్చు, నాకున్న E ninety six T V channels మొత్తం డిలీట్ చేసి కట్టుబట్టలతో నా ఊరికి వెళ్ళిపోతాను నేను, గుర్తుపెట్టుకోండి. మీకు ఇదే దమ్ము మీకు ఉందంటే చెప్పండి, నేను చూసుకుందాం. ఇక వెనక నిలబడి వానికి ఎవడో ఇంటిమేషన్ ఇచ్చిండు, ఆ వేరే యాంకర్ చెప్తే వీడు కో మీ లేక ప్రిపేర్లు అవ్వ. నేను ఏం చెప్పి నేను డైరెక్ట్గా కూర్చోబెట్టి ఆన్సర్ టు ఆన్సర్ ఉంటుంది, అర్థమైందా? వాస్తవాలు మాట్లాడతా. తెలిసి తెలియక అందరం తప్పులు చేస్తాం. నాకు తెలియక ఏదన్నా తప్పు చేయొచ్చు తప్ప ఈ అమ్మాయి విషయంలో నేను తప్పు చేయలే. నేను దేనికైనా రెడీ. మీరు రెడీయా చెప్పండి. కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా నేను దండం పెట్టి రిక్వెస్ట్ చేసినా మేము తప్పు పట్టట్లేదు, నన్ను నమ్మమని కూడా నేను అంటలేను. నేను నిజంగానే నేను చెడ్డోన్నైతే వాళ్ళ ఊరికెళ్ళి మరి ఇన్ని మీడియా ఛానల్స్ వెళ్ళినాయి, మరి ఎవరు గుంజుకు రాలేదేంది, ఎవరు బయట పెట్టలేదు ఎందుకు అనుకుంటున్నారు మీరు? వాళ్ళని నేను తప్పు పట్టట్లా, ఎందుకంటే ఎవరి ప్రా ఎవరి స్టైల్లో వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తారు, తప్పులేదు. నేను వెళ్ళినా నేను వాస్తవంగా అమ్మాయికి సపోర్ట్ చేయాలని వెళ్ళిన అక్కడికి అక్కడికి వెళ్ళేసరికి అమ్మాయి తప్పు ఉందని తెలిసింది.
ఈరోజు ఈ అమ్మాయి తయారవుతుంది. ఈ అమ్మాయిని ఇలాగే వదిలేస్తే ఈ శిగం రాని అమ్మాయిని, మనకంటూ ఒక సనాతన ధర్మం అనేది ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి. చదువుకున్నారు కదా, శివశక్తులు ఉన్నారు, మంచి మంచి శివశక్తులు ఉన్నారు. ఒక బోనం రాకేష్ ఉన్నాడు, మంచి మంచి తోపులు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు నమ్మండి. కానీ ఎవరు పడితే వాళ్ళు గుడులు కట్టుడు, గుడి ఎప్పుడు కట్టాలో కూడా తెలియదు. నేను రెడీ, మీరు మీకు ఏ విషయంలో కూడా నేను రెడీ, ఓకేనా? నన్ను అనే ముందు మీరు అన్నందుకు నాకు బాధ లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో నన్ను నమ్ము అని నేను చెప్పట్లేదు, నేను చెప్పేది నన్ను నమ్మి చూస్తున్నారు, నా మీద ఎంతో కొంత ట్రస్ట్ ఉండి. ఒకటే చెప్తున్నా నేను, సంతోష్ అనేటోడు ఎప్పుడూ గర్వపడాడు. నేను తోపుని అని నేను ఎప్పుడు అనుకోను. నాకన్నా సీనియర్ యాంకర్లు చాలా మంది ఉన్నారు, నేను వాళ్ళ వాళ్ళని నేను చాలా రెస్పెక్ట్ చేస్తా. నేను షార్ట్ టైంలో నేను ఇంటర్వ్యూలు చేసే టైంలో నాకు కరెక్షన్ చేసిన పిల్లలు ఉన్నారు, నాకన్నా చిన్న వయసు పిల్లలు ఉన్నారు. ఇప్పటికి అదే రిలేషన్ ఉంటుంది ఆ తమ్ముళ్ళ వాళ్ళతో నాకు. నేను వాళ్ళని ఎప్పటికి కూడా పోగుడుతా, మీరు సీనియర్లు, మీరు సీనియర్లు, ఇప్పుడు కాదు. నేను ఎంత ఓనర్ అయినా నేను ఓనర్షిప్ ఎప్పుడు చూసుకొని నేను ఒక ఒక E ninety six T V owner అని నేను ఏ రోజు గౌరవ గర్వపడలే. నేను రాత్రి ఒక్కొక్క కామెంట్ పెట్టిస్తున్నారు కామెంట్లు, ఒక ఒక క్యాండిడేట్ అయితే లైన్గా ఒకటే బోరింగ్, మరి ఎవరు చూడమన్నాడు చూడకు, కొంచెమన్నా నాలెడ్జ్ ఉండాలి. అరే ఏం చెప్తున్నారు ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు కనీసం ఏం మాట్లాడుతున్నారు, ఏం క్వశ్చన్ వేయాలి, ఎవరు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని డప్పు కొట్టాలంటే నా నుంచి కాదు డప్పు కొట్టుడు. హండ్రెడ్ పర్సెంట్ తోపులు అయితే తోపు అనే చెప్తా, తోపులు కాని నేను నాకు జోకడం రాదు మరి, ఓకేనా? నేను ఇక్కడికి ఒకటే మీకు చెప్తున్న క్లారిటీగా, మీకు ఎవరికి తెలియదు, నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చిన. నేను ఇక్కడికి రావడానికి నా కష్టం ఎంతుందో నా ఊరు ప్రజలకు తెలుసు, నా స్నేహితులకు తెలుసు. నేను నా ఎదుగుదల ఓరణలు ఉండొచ్చు, నేను వాళ్ళు నాకు thanks first of all, వాళ్ళు ఉంటేనే నేను ఇక్కడికి వచ్చిన, ఓకేనా? నేను మీడియా పెట్టిన తర్వాత ఫీల్ అయిన వాళ్ళని కూడా చెప్తున్నా నేను, వాళ్ళు ఉంటేనే నేను ఇక్కడ కసితో పనిచేస్తున్నా. నేను మీకు ఒక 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 ఫేక్ అనేది నేను తెచ్చి ముంగట పెడితే సపోర్ట్ చేయకున్నా పర్లేదు, నేను సపోర్ట్ చేయమని చెప్పట్లా. కానీ ఇలాంటి వాళ్ళు వస్తే రేపు పొద్దున శివశక్తులు ఉన్నారు, మంచి మంచి వాళ్ళకు బ్యాడ్ నేమ్ వస్తుంది ఇలాంటి వాళ్ళ వల్ల. చిన్నప్పటి నుంచి శిగాలు వచ్చిన శివశక్తులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇలాంటి పిల్లలు చేసుట్లా, వీళ్ళ డాడీ చేసుట్లా, భూమిలో పాతి పెట్టలే వచ్చింది అంత. నేను నేను అంత అంత నాలెడ్జ్ లేను అని అనుకున్నావా? మీకు తెలియవచ్చు వీడు చూపి నేను నేను రెడీ. అదే విలేజ్కి వెళ్ళి నిజంగా ఆ అమ్మాయి కరెక్ట్గా అంటే నేను ఆల్రెడీ చెప్పిన ఆ అమ్మాయి నిజంగానే అన్నీ చెప్పేది కరెక్ట్ అంటే నేను దేనికైనా రెడీ, ఓకేనా? నిన్ను నేను భయపట్టి ఎట్లా, నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వేదో పెట్టేసి ఏదో భయపట్టిస్తున్నా అనుకోవచ్చు. మంచి తోపులనే నేను ఎడబెట్టాలి అడబెట్టినా, ఎందుకంటే నా తప్పులేదు కాబట్టి. ఓకేనా? ఇక నిన్ను నేను అనలేను, ఒకటే గుర్తుపెట్టుకో, నేను నిన్ను అనలేను, నీకు అంత సినిమా కూడా లేదు. ఓకేనా? చేసే ముందు ఎవిడెన్స్ తెచ్చి మాట్లాడు, హండ్రెడ్ పర్సెంట్ నేను అగ్రి అవుతా, నేను రెడీ. అదే తండాకి నువ్వు రా, నేను నేను వస్తా, నువ్వు రా నేను వస్తా, నేను రెడీ. నీకుందా అంత సినిమా ఆలోచించుకో. వ్యూవర్షిప్ ఎవరికి ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు భూమి మీద ఉండనీకి రాలే ఇక్కడికి. నేనున్నాని రోజులు నేను చేసే ఇంటర్వ్యూలు అన్నీ యూజ్ కాకపోవచ్చు, చేసే కొన్ని ఇంటర్వ్యూలు అన్నా జనాలకు యూజ్ అవ్వాలన్న ఇంటెన్షన్తోనే చేస్తున్నా తప్ప వ్యూవర్షిప్ కోసమో దేనికోసమో నేను చేయట్లా. ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ మీడియా మీద డబ్బులు వస్తున్నాయి నేను బతుకుతున్నా అనుకోవచ్చు, నాకంటూ ఫోక్ ఛానల్స్ ఉన్నాయి. ఓకేనా? నా ఫోక్ ఛానళ్ళ మీద బతుకుతున్నా నేను. ఒకటి గుర్తుపెట్టుకోండి, నన్ను అనే ముందు మీరు చూసుకోండి ఫస్ట్. నా అన్నారు కదా నీ చరిత్ర, నా చరిత్ర ఏం లేదు, మేకలు కాసిన చరిత్ర, వ్యవసాయం చేసిన చరిత్ర. నేను ఒక కొరియోగ్రాఫర్ని, నేను అన్నిట్లలో పేరు తెచ్చుకున్నా, నాకు కష్టం విలువ తెలుసు. ఎందుకంటే నేను కింద పడితే లేపడానికి నాకు వెనక ఎవ్వడు లేడు. నేను ఎదుగుతుంటే సపోర్ట్ చేసేటోళ్ళు ఉండొచ్చు, కానీ నేను కింద పడితే లేపేటోళ్ళు ఎవ్వరు లేడు. నాకు అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తాను నేను ఏది చేసినా. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. నా కోపం ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే వీడికి వచ్చి బుజ్జి కన్నా నీకు రాలే నేను ఇక్కడికి. ప్రతి ఒక్కరం కష్టపడితేనే ఏదైనా ముందుకెళ్తాం, అది నాకు తెలుసు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ E ninety six T V media పెట్టడానికి నా అయ్యవ్వ నాకు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు నాకు ఇయ్యలా. నేను వేసుకున్న ప్రతి ఒక్కటి నా సొంత డబ్బులతోని. కావాలంటే ఇటిక్యాల గ్రామం మాది, నా అయ్యవ్వ ఆన్నే ఉంటారు, వెళ్ళి ఎంక్వైరీ చేయండి సంతోష్ అనేటోడు ఎట్లొచ్చిండని. ఓకేనా? అంతేగాని చరిత్రలు గిరిత్రలు మాట్లాడితే చూసుకో. మరి నేను కొన్ని విషయాలలో నేను వేరే ఉంటుంది, నేను మీ లెక్క నేను దిగదారను. నాకు కొన్ని ఎథిక్స్ ఫాలో అవ్వాల్సింది, ఎందుకంటే నాకు తెలుసు లైఫ్ అంటే ఏంది, ఎట్లొచ్చినాం, నాకు వెనకకు మరి చూసుకుంటే నా లైఫ్ నాకు తెలుసు. ఓకేనా? అందుకే నేను ఎవరి దగ్గర యాటిట్యూడ్ చూపియా, ఉండే కాడికే ఉంటా అంతవరకే. నా పిల్లల దగ్గర కూడా నేను ఓనర్ ఓనర్ లెక్క బిల్డప్ చేయ, నేను ఒక యాంకర్ లాగా ఉంటా ఈ నైంటీ సిక్స్ టీవీలా, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీ చరిత్రలు చూసుకోండి. మరి నన్ను తీయమంటే చెప్పండి, తీస్తా. నేను కూర్చున్నప్పుడు బరాబర్ మాట్లాడతా. ఏ ఇంటర్వ్యూ అయినా సరే, పొలిటికల్ ఇంటర్వ్యూలు కూడా చేసినా నేను ఒక కొంతమంది చేస్తా, ఇక ముందు కూడా చేస్తా. వాస్తవాలు నేను ఒకటే నమ్ముతున్నా, ఏ మీడియా అయినా సరే, చాలా మీడియాలు చాలా మంచిగా వర్క్ చేసినాయి. ఏ యాంకర్ని నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే ఎవరికి తోచింది వాళ్ళని తీసుకొచ్చి రా సౌందర్య అనే అమ్మాయిని.
కానీ నేను వెళ్ళినప్పుడు నేను ఏడికన్నా వెళ్తే నాకు జనాలకి చూపియాలి, వాస్తవాలు ఏందో చూపియాలన్న తపన ఉంటుంది నాకు. నేను ఓన్లీ సర్పంచ్ని ఇంటర్వ్యూ చేద్దాం, సర్పంచ్ గురించి చెప్తుందన్న దాంతో నేను సర్పంచ్ని అడిగిన, నువ్వు ఎందుకు సపోర్ట్ చేయట్లేదని. అక్కడ బయట పెట్టిన నిజాలే ఇవన్నీ. ఇప్పుడు కూడా చెప్తున్నా నేను, సౌందర్య నిజంగానే సౌందర్యకు దేవుడు వస్తే నేను రెడీ, ఓకేనా? గుడి కట్టించి జనాలను పిలుచుకొని అప్పటికే భక్తులు వస్తున్నారు ఆమె దగ్గరికి. ఆమెకి ఏం తెలియదు, తాడు బంగారం తెలియదు ఆ పిల్లకి, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయిని పట్టుకొని వాళ్ళ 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 మమ్మీ డాడీ ఒక దుకాణం ముందేసుకొని ఏదైతే తండావాసులను ఆగం చేసుడు, నోటికి ఎంతో అంత మాట్లాడు, ఒక బైండ్లోళ్ళు ఉండాలి. గుడి కట్టాలంటే కొన్ని ఉంటాయి, కొన్ని పూజలు ఉంటాయి, కొన్ని లెక్కలు ఉంటాయి. ఏదైనా మీకు అర్థం కాలేదా? విత్ ఎవిడెన్స్తో చెప్పి గుడి ఏదైతే దేవుణ్ణి పాతి పెట్టిండ్రా లేదా అనేది నేను బయటికి తేకపోతే ఈ విషయం మీద నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. నన్ను ఎవరైతే రెండు లక్షలు తీసుకొని ఫేము, బొచ్చడు మంది ఉన్నారు ఫేమ్లా, నాకు లేదా ఫేము, నాకు లేదా ఫేము అంటే ఇప్పుడు ఆమె వల్ల బతుకుతుందా ఈ నైంటీ సిక్స్ టీవీ? ఇంతకుముందు ఇంటర్వ్యూలే చేయలేదా? ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. నాకన్నా మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఉన్నారు, మంచి మంచి టాలెంట్ పిల్లలు ఉన్నారు, యాంకర్లు, నాకన్నా సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు, మంచి కంటెంట్ వాళ్ళు ఉన్నారు. నేను రెస్పెక్ట్ చేస్తా వాళ్ళు ఇంటర్వ్యూలు చేసినప్పుడు, అరే చాలా భలే అడుగుతున్నాడే అని. ఇదే అమ్మాయిని ఒక అమ్మాయి చాలా అద్భుతంగా ఇంటర్వ్యూ చేసింది, మంచిగా అనిపించింది ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ అనేది నాకు తెలిసి జనాలకు తెలియని విషయాలు బయట పెట్టేదే ఇంటర్వ్యూ. కూర్చొని నీ కళ్ళు బాగున్నాయి, నీది అది బాగుంది, నీ పండ్లు బాగున్నాయి, ఇది ఇది రాదు నాకు. మరి అది అందరికీ తెలుసు. మీరు కామెంట్ పెట్టేటట్లు కూడా నేను చెప్తున్నా, నిజంగా సంతోష్ తప్పు చేస్తే మీకు నేను దేనికైనా రెడీ, ఓకేనా? సౌందర్య విషయంలో నేను మాట్లాడేది ఫ్యాక్ట్. ఆడికి నేను ఎవరు పిలిపిస్తావోలే, అందరిలాగానే ఇంటర్వ్యూకి వెళ్ళినా నేను నేను అమ్మాయికి ముందే చెప్పినా ఏదన్నా ఉంటే వాస్తవాలు చెప్పని, అదన్నా ఇదన్నా అన్నది. ఇక ముందు కూడా నేనేమంటున్నా, ఇప్పుడు దీంతోనే అయిపోలే, ఇక ముందు కూడా వాస్తవాలు అనేటివి కొన్ని. దీ విషయంలో నేను ఆ అమ్మాయిని బదలాం చేస్తే నేను దేనికైనా నేను రెడీ. నేను ఒక ఆడపిల్లని, నాకు ఇష్టం ఉండదు ఆడపిల్లలు అంటే. నేను ఎందుకంటే నాకు చెల్లెలు లేరు, నేను చెల్లెలాగానే చూసుకుంటా, తెలుసు కొంతమందికి, యాంకర్లకు కూడా కొంతమందికి తెలుసు. చాలామంది మిత్రులు ఉన్నారు నాకు మీడియాలో, మిత్రులందరూ నా దగ్గర కలుస్తుంటారు కాబట్టి నేను ఏందో తెలుసు. ఇక తెలియని వాళ్ళ గురించి నేను మాట్లాడలేను. ఆ అమ్మాయి నిజంగానే దేవుణ్ణి, ఆమె ఆమెకు దేవుడు వచ్చి ఇదంతా చెప్పిండు అనేది నిజమైతే ఆ గుడి కట్టి కంప్లీట్ అయ్యేదాకా సపోర్ట్ చేయడానికి నేను రెడీ. కానీ ఆ అమ్మాయి వేసేది పచ్చి అబద్ధాలు, అవన్నీ పచ్చి అబద్ధాలు. మీరెట్లా చెప్తున్నారు అనొచ్చు. ఈ విషయంలో నేను ఏడికైనా వెళ్తా.
ఓకేనా? నేను వ్యూయర్షిప్ కోసం చేయట్లేదు, నాకు అంత వాంటెడ్ కూడా ఏం కాదు. నా ముంగట ఒక గెస్ట్ కూర్చుంటే గెస్ట్ దగ్గరికే నేను ఏం గుంజాలో అది గుంజాలా, నా పని అది, నా జాబ్ అది. నేను మీలాంటి వాళ్ళు వీళ్ళని చూసి నేర్చుకోలే, నేను ఓపెన్గా చెప్తున్నా. నేను టిఎన్ఆర్ గారి ఇంటర్వ్యూలు చూసేటోని, నేను ఆయన అడిగే విధానం గొప్ప గొప్ప ఇంటర్వ్యూలు చూసినా నేను, నాకు తెలిసి ఎట్లా మాట్లాడాలో. రెండు రోజులు ప్రిపేర్ అయ్యి ఇంటర్వ్యూలు చేయ నేను, ఆన్ స్పాట్ కూర్చొని ఇంటర్వ్యూలు కొడతా నేను. బుక్కులలో రాసుకొని ఫోన్లలో రాసుకొని ఇట్లా ఇట్లా ఫోన్లు చూసుకుంటా, ఆ ఫోన్లు ఏమో ఇది రాసి ఇట్లా చూడ నేను, గుర్తుపెట్టుకోండి. నా వెనక మాట్లాడుతున్నారంట క్వశ్చన్లు వేరేటోళ్ళు చెప్తే, సంతోషి క్వశ్చన్లు అవసరం లేదు, గుర్తుపెట్టుకో. నేను జీవితాన్ని చదివినోని, నాకు కష్టాలు తెలుసు, నాకు కష్టాలు తెలుసు, నేను ఎక్కడి నుంచి వచ్చినో నాకు గుర్తుంది, అర్థమైందా? ఇదే అల్వాల్ మచ్చబొల్లారం రిసాలా బజార్లు అడగండి, నేను అక్కడే. తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కోండి అక్కడ నేను ఏం పని చేసినా, నా స్థాయి ఏ నుంచి వచ్చినా, నేను ఏ అక్కింపేట ఎయిర్పోర్ట్లో జాబ్ చేసినా, ఏం పని చేసినా, నేను ఏ గుమ్మడి లక్ష్మమ్మ తోటల అంగూరు తోటలో పని చేసినా, ఏం పని చేసినా అడగండి, తెలుసుకోండి పోయి నేను ఏం చేసినాడ. అంగూరు తోటలో మట్టి పని చేసిన, ఆవుల కాడ జీతమున్నా నేను, మనుషులను చదివినా నేను, నేను ఇంకా నేర్చుకునేది ఉంది. గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు, నేను వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తా. సారీ, నా చరిత్ర మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. నాకు అమ్మాయిలు వేసుకొని తిరిగే చరిత్ర లేదు నాకు. నా కష్టాన్ని నమ్ముకొని ఉన్నా నేను. ఒక్కొక్క మెట్టు కష్టపడి ఎక్కినా నేను. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ దందాలు చేసి రాలే నేను. ఓకేనా? నా ఊర్లో కొంతమందికి తెలుసు నేను ఏడ మేకలు కాసినా ఎట్లొచ్చినా తెలుసు. ఓకేనా? రిసాలా బజార్, బొల్లారం రిసాలా బజార్ అల్వాల్ దగ్గర చిన్నప్పటి నుంచి ఆనే ఉన్నా. ఊరికే వచ్చేసి అయ్య వాళ్ళ ఇంటికా నుంచి పై, ఇది కాదు నా చరిత్ర. నా కష్టాజీతం ప్రతి ఒక్కటి. ఈరోజు ఈ ఐఫోన్ వాడుతున్నా, ఇంకోటి వాడుతున్నా, ఇంకోటి చేస్తున్నా, నేను కార్లో తిరుగుతున్నా, నా కష్టం. కింద పడి లేచి వచ్చిన నేను. ఒకడొకడు మాట్లాడుతుంటే నా గురించి అయిపోయింది వీని పని, ఇంక కార్ యాక్సిడెంట్ అయింది అయిపోయింది వీని పని అనే టైంలో నా ఎంబడున్నలో తెలుసు అయిపోయిందిరా వీని పని అనే టైంలో నేను నిలబడి నిలబడ్డా నేను. నాకు తెలుసు కష్టం విలువ. నన్ను ఎంతమంది తొక్కాలని ఇప్పటికి చూస్తున్నారో కూడా నాకు తెలుసు, కానీ నేను వాళ్ళని రెస్పెక్ట్ చేస్తా. ఎందుకంటే వాళ్ళు తొక్కాలని చూసినప్పుడే నేను కష్టంతో పోతున్నా ముందుకు కాబట్టి.
నేను ఇంకోసారి చెప్తున్నా, నేను ఏదైతే వ్యవస్థ ఉందో వ్యవస్థను తప్పు పట్టట్లేదు, వ్యవస్థ సూపర్ వ్యవస్థ అది. కొంతమంది మాటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పిది. నేను వాళ్ళకి మళ్ళీ మరొకసారి చెప్తున్నా, మీకు తెలిస్తే సంతోష్ అనేటోడు అదే అమ్మాయికున్న ఫేమును ఖరాబ్ చేయాలి, అమ్మాయిని ఖరాబ్ చేయాలని నేను తెలిస్తే నేను నాకు రావు మరి ఆ బురిడి మాటలు. ఇంకోటి చెప్తున్నా, మీరు ఎవరన్నా ఇబ్బంది పడితే నా వల్ల సారీ, నేను ఎవరిని ఇబ్బంది పెట్ట తెలుసుకోలే. ఇంకోటి ఏంటంటే నా ఇంటెన్షన్ కూడా అది కాదు. మీరు నా చరిత్రాన్ని కొన్ని కొంతమంది ఇంటర్వ్యూ అంటే కింద కామెంట్లు నీకేం తెలుసు వాళ్ళని చేయి వీళ్ళ అందరినీ చేస్తా, అందరినీ చేస్తా, ఓకేనా? ఈయన ఇట్లా ఆయన అట్లా అని చెప్పమని వెనుక ఎవరెవరు చేస్తారో కూడా తెలుసు. అయినా నాకేం ప్రాబ్లం లేదు. అన్నం పెట్టే చేతులు నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నా. మా అయ్యవ్వ మమ్మల్ని పండబెట్టి సాదలే, మాకు ఆ కష్టాలు తెలుసు, ఎదుటోని రెస్పెక్ట్ చేస్తాం. ఒక వ్యవస్థ నడిపిస్తుండే ఇంకోరి నేను బుర్జాలో ఆ ఛానల్ మీద నాకు ఇష్టం లేదు అట్లా, ఎందుకంటే వ్యవస్థ తప్పు కాదు కాబట్టి. నీకు గ్రడ్జ్ ఉంటే నువ్వు పని చేసి చూపి, కానీ ఇట్లా తమ్లెన్ల మీద నా పేర్లే ఇట్లా వేసి నా ఫోటోలు వేసి ఇది కాదు. బట్ నా గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి నువ్వు చూసుకుంటే బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్. వాస్తవాలు మాట్లాడితే నేను అగ్రి. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ వీడియో మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సౌందర్య విషయంలో సంతోష్ అనేటువంటి నిజంగానే అట్లా చేస్తే మాత్రం నేను రెడీ, ఏ మీడియా ఛానల్కైనా. నేను ఒక నార్మల్ పర్సన్గా మాట్లాడుతున్నా, నా దృష్టిలో మీడియా అయినా కామన్ పర్సన్లు అయినా ఒకటే. తప్పు మీడియా చేసినా తప్పే, కామన్ పర్సన్ చేసినా తప్పే, ఓకేనా? ఆ రోజు నిలబడ్డా, ఇంతవరకు ఆ వీడియో డిలీట్ చేయలే, నేను భయపడా. తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అంగీకరిస్తా, ఓకేనా? కామెంట్లు పెట్టేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలనుకుంటే మీరు పెట్టుకోండి, నన్ను తిట్టుకోండి, నన్నే తిట్టాలనుకుంటే తిట్టండి. నేను నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎనీ టైం. నేను ఇవి నేను ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా నన్ను మెచ్చుకున్న వాళ్ళది ఎట్లా ఉంచుతానో, నేను ఎట్లయితే సహకరి ఎట్లయితే రెస్పెక్ట్ చేస్తానో నన్ను తిట్టే వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేస్తా. ఎందుకంటే నేను గాంధీ అంత పెద్దోని కాదు, గాంధీని ఆసంటేనే తిట్టిరు, నేనెంత ఆఫ్టర్ ఆల్, ఓకేనా? Thank you. నేను ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లేదు, మీకు తెలిసి ఉండాలి నేను మాట్లాడేది వాస్తవాలా. సంతోష్ అనేటోడు వాస్తవాలు మాట్లాడతారని నన్ను నమ్మండి, ఓకేనా? నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, నా ఎవరైతే నా E ninety six T V family కావచ్చు, ఇప్పుడు వచ్చే కొత్త ఫ్యామిలీ కావచ్చు, అందరికీ thank you, thank you so much. చాలా సపోర్ట్ చేస్తున్నారు.